నువ్వు ఇప్పటిదాకా ఇట్లా దూకుంటుంటే
అయింది, టైం అయింది, బెల్లు కొట్టిరు.
వస్తానా ఆల్రెడీ.
గేట్ తీసేందిగా ఉందిలే.
ఏమో పెట్టినావా పైన?
కోడిగుడ్డు పైన పెట్టలే.
కోడిగుడ్లు తెమ్మన్నావు, కోడిగుడ్లు తెచ్చినా ఏమో చేస్తానన్నావు. మరి కూర ఉంది వాళ్ళకి, మళ్ళీ ఏం మళ్ళీ ఏం చేస్తావు?
కూర దోసకాయ కూర ఉంది, కానీ కొంచెం పెరుగు కూడా ఉందిలే.
సరే అన్నాను.
కానీ దోసకాయ కూరేనా మమ్మీ ఊకే అని అంటది ఆమె రిచ్.
ఊరికే దోసకాయ కూర ఏంది, వండకుండక చాలా రోజుల తర్వాత వండితే
తిన్నారులే కానీ
మరి ఇంకే.
అంటది రిచ్ మరి.
ఓ ఈ eggs ఇప్పుడు నేను ముట్టుకుంటే అన్నీ కింద పోతాయి, పలుగుతాయి.
అందుకే
ఇక నువ్వే ఇప్పాలి.
తీస్తానవా ఏంది? తీస్తానవా? తీయకాదు, నేను తీస్తా.
వాళ్ళు వస్తానట్టుంది కదా. హాయ్ ఫ్రెండ్స్, ఏమైంది ఫ్రెండ్స్?
ఏంది రిచ్ చెమట ఏంది? బబ్బబ్బబ్బా,
రాగానే సపోటకాయ చూస్తావు కదా, పండిందా?
పండలే, అది పండలే. ఓ ముఖం కొంచెం అట్లా కడుక్కో.
మమ్మీ అప్పుడు చనిపోయింది నిన్ను.
ఏంది రిచ్ విషయం అంటే ఏంది? ముఖం ఏంది ఇటు చూడే, ఇది ఐడి కార్డుది. అమ్మ ఎండాకాలం ఉన్నదే నీతో గోస, ఇక కొద్ది చెమట పోయేది. పో మంచిగా ముఖం కడుక్కొని.
ఫ్రెండ్ ఎగ్జామ్ ఎలా రాశారు ఫ్రెండ్?
ఓ అవును, ఎగ్జామ్స్ కదా ఇవాళ, మంచిగా రాసినావా?
టీచర్ మంచి రాసిన కానీ డ్రాయింగ్ ఈ ఈ కలర్స్ కాదట, పోలో కలర్స్.
ఎటు రాసినావు? ఇంకా పోలో కలర్స్ అని
పోలో కలర్లో ఒక్కటే కలర్ ఉన్నది, మరి రిచ్ తీసుకుపోయింది అవి కూడా.
ఇక ఇప్పుడు టెన్ రూపీస్ తెచ్చుకోమన్నది, కానీ అయిపోయినాయి నా తెచ్చుడు.
సరేలే ఇక అయితే. నీది అయిపోయిందా డ్రాయింగ్?
టెన్ రూపీస్ తెచ్చుకోమన్నదా? ఎందుకు?
పోలో కలర్స్ కాలే ఇప్పుడే, ఇప్పుడు పెడతాడు.
ఉన్నాయా స్కూల్లో ఉన్నాయా? సరే పట్టుకోబో.
ఇప్పుడు అయిపోయింది కాడా
అయిపోయిందా? దీని ఎగ్జామ్ అయిపోయిందట, ఈమెకు ఉంది, రిచ్చుకుంది ఇప్పుడు.
అయిపోయిందా? ఇప్పుడు నీకున్నదా?
ఎగ్జామ్ అయిపోయింది, డ్రాయింగ్ ఎగ్జామ్ ఉంది.
డ్రాయింగ్కి ఎగ్జామ్కి కావాలనా? ఉన్నా ఇప్పుడు అక్కకి అక్కకి అయిపోయిందట, అక్క కాడికి తీసుకొని పోయిగా. ఉన్నాయిగా, ఓకే కడుక్కొచ్చుకోపోరు, నడవండి. నువ్వు ఆ షూ ఎందుకు వేసుకొని పోతాను? షూ ఖరాబ్ అయిపోయిందంట అంటే.
టూ డేస్ ఉంచుకోమన్నది.
ఏంటి చిన్నగా ఉన్నాయి మరి.
షూ షూ వాళ్ళ కాళ్ళ నుంచి బయటికి వెళ్తున్నాయి. గిన్నెలు పగలేగా, పొట్టు పోయలే, ఏం పోయలే. మరి ఇన్ని తెచ్చిన
ఇక్కడ పొట్టు పోసి పెడతారా?
రెండుదే అంటే గిన్ని తెచ్చిన.
నువ్వు రెండుదే అన్నావంటే ఇక నాకు మళ్ళీ మళ్ళీ తిరిగాను కదా. నువ్వు ఎట్లా అంటే ఇప్పుడు ఇదే ఉండి మళ్ళీ సాయంత్రం వేరే కూర వండుతా అంటావు.
షూ ఇప్పేది అమ్మ, ఆమ్లెట్ వద్దమ్మా.
ఎండాకాలం ఆమ్లెట్లు తినొద్దు బిడ్డ. ఇచ్చమ్మా అసలే మంచి వేడి మీద మంచి వేడి ఉన్నది అందరికీ ఒంట్లో.
వాటర్ ఉన్నాయి ఈ బాటిల్ పెట్టిన ఒకటి.
తెలుసా?
నార్మల్గా బయట వాటర్ బిందెలో అవి పోసుకొని తాగండి. కింద పెట్టిన మామ లెక్క పెట్టలే.
పది వచ్చినాయా? కౌంట్ చేసినా? One two three four five six seven nine ten. Eight ఏది? ఎయిట్ కోడిగుడ్డు లేదు.
ఇగో దోశ దోసకాయ కూర ఉంది,
మమ్మీ అది పండిందా?
పండలేరచ్చు కానీ మస్తు కుదిరింది తెలుసా దోసకాయ కూర.
ఫండిందా కాదు, ఏంటి దోసకాయ కూర కదా. ఇంకొంచెం నాలుగు టమాటాలు ఎత్తే ఇంకా మంచి కుదిరేది.
ఇది మిరపర్ల పచ్చడ తాలింపు పెట్టిన, కానీ బాగా కారం ఉంది, కొంచెం ఉప్పు చల్లాలి మళ్ళీ.
ఎయిట్
గన్ని టమాటాలు వేస్తారా దోసకాయ కూరలో?
అది మన ఇంట్లో వెళ్ళిన రాములక్క చేసేసరికి అట్లా అనిపించింది. చిన్న కళ ఇది
ఏమో.
వేరేటోళ్ళకి ఇచ్చొచ్చిన నేను.
ఏ జో లాలి జో లాలి పండిందా? మమ్మీ
మరి పిల్లల వరకే చేస్తాను ఎగ్ మీరం మామూలుగా.
మమ్మీ
ఇప్పుడు వాళ్ళ వరకు చేయను, తర్వాత ఏదైనా ఉంటే మనం చూసుకుందాం.
అది పండిందా కాయ?
కానీ
పండలేరుచ్చు
ఇచ్చమ్మా, ఇప్పుడు మీరు అట్లాంటివి ఏం తినొద్దు, ఎందుకంటే టూ డేస్ ఆగితే మనం పెళ్ళి పోయేది ఉంది. మీరు దగ్గులు తుమ్ములు పెట్టుకొని అటు పోవడం అంటే అసలు పోవుడే వద్దు. కానీ నా మీరు అట్లాంటివి పెడితే మాత్రం అర్థమైందా? పెళ్ళికి ఎటు పోవుడు వద్దంటే చెప్పు, నేను కేజీ పట్టుకొస్తా సపోటా పండ్లు.
దొరుకుతాయి ఇప్పుడు బయట.
ఏం చూడిగా అంటే తెమ్మంటావా? ఏంటి ఫ్రెండ్ దేవులాడుతున్నావు?
ఏనా ఏనా బావా?
ఇప్పుడు ఏం ఎగ్జామ్ మళ్ళీ నీకు?
ఇప్పుడు ఏం లేదు ఇంకా.
ఒకటే ఎగ్జామా? రోజుకొకటా?
ఆహా, రెండు.
రెండు అయిపోయినాయి ఇప్పుడు. ఏందో ఏమో, ఏం చెప్తావో ఏం అర్థం కాదు.
డాడీ మళ్ళీ కోడిగుడ్లు.
గంత ఆయిల్ పోసినవేంటిది?
డాడీ ఇప్పుడు ఈ
రెండు పోస్తా కోడిగుడ్లు, మళ్ళీ సరిపో
రెండు పోస్తే
వాటర్ తాగు ముందు, చల్లటి.
సరిపోదు,
ఇది ఇది
రెండు అయితేనే సరిపోతుంది.
మమ్మీ ఆమ్లెట్ వద్దా? ఆమ్లెట్.
నేనేమని చెప్తాను,
మళ్ళా అడుగంటుతుంది, కొంచెం అని ఉండాలి ఆయిల్ కొంచెం ఎక్కువ అని ఉప్పు కారం వేసే వరకు.
అమ్మయ్యా
తాగు కూల్ వాటర్ బాగా,
ఏందమ్మా ఏమన్నావు?
అమ్మయ్యా.
కూల్ వాటర్ తాగమ్మా.
కలపాల అల్లం తీయమ్మా.
ఏంది పిల్లలు కొట్టుకుంటున్నారు?
అమ్మో
ఏ ఎందుకు కొట్టుకుంటున్నారు పిల్లలు?
బో ఎండాకాలం ఈ మధ్యాహ్నం ఈడ గ్యాస్ దగ్గర ఉండాలంటే
ఆమ్లెటే వద్దంటానా మరి, మీరేమేం కదా?
ఏం కాదు.
గట్టుందండి. మమ్మీ నాకు పెరుగు పెట్టు. Daddy ice ice
ఏమైసు మళ్ళుందా?
ice rice ice ice cream
పెట్టు, డోర్ పెట్టు, door పెట్టేసి.
ice cream ice cream.
ఓయ్
First first ఇచ్చి కట్టింది అక్క కొట్టింది.
రిచ్ కొట్టింది. ఇక్కడ కొట్టింది రిచ్ ఈడ కొట్టింది.
నైట్ ఎన్నింటికి పండుకున్నారు తెలుసా వాళ్ళు? పది అవుతుంది.
అది
నువ్వు
పది.
ఉట్టి గంట దులుపుతాను ఏంది?
పసుపు కూడా అయిపోయింది, సరుకులు రాయాలిగా.
రెండు కోడిగుడ్లు అయ్యి గంతే అయింది ఏంది?
ఆయిల్ ఏది చెప్పు ఫస్ట్, అట్లా ఊరుతుంది అన్నట్టు. అమ్మ పిల్లిని చూడంగా నేను చాలా భయపడ్డా నేను తెలుసా.
ఎందుకు ఎప్పుడు చూడలే పిల్లిని?
Daddy, what is this?
అట్లా కాదు, అదంత భయంకరంగా ఉంది అది.
What is this?
ఏంటది?
This is what.
Oh parcel వచ్చిందమ్మా మనకి, చూపెడతా.
ఏం పార్సల్? What వచ్చాగా వచ్చాగా?
వాచ్ లేదుగా బిడ్డ, వాచ్ లేదని బుక్ చేసుకున్నా, వచ్చింది.
వాచ్ కాదు,
ఆగు ఆగు ఆగు, తర్వాత ఓపెన్ చేద్దాం ఆగు.
ఎలా ఉంటుంది? ఎలా ఉంటుంది?
ఎలా ఉంటే చూద్దాం ఆగు తర్వాత.
నీకు డాడీకి అదే చెప్తున్నా. ఇది ఇది చాలా చిన్న, ఇది కొంచెం పెద్ద పెద్దది, ఇది కొంచెం పెద్దది, ఇది కొంచెం పెద్దది, ఇది కొంచెం చిన్నది.
టైం అవుతుంది. ఫ్యాన్ స్పీడ్ పెట్టుకోమ్మా అమ్మ.
కాదు, పెద్దది, కొంచెం పెద్దది, కొంచెం పెద్దది, చాలా చాలా చిన్నది.
ఇప్పుడు దోసకాయ కూరతో తినకపోయిరా మరి, నువ్వు భలే చేస్తావు.
అయింది.
కంప్లీటా?
అయింది. నీకు ఉడకబెట్టాలి.
డాడీ రిచ్ ఎప్పుడే ముఖం కడుక్కొని వచ్చింది, అప్పుడే సౌండ్ కడుతుంది.
ఎక్కడ పెట్టుపో తర్వాత, ఇప్పుడు కాదు.
ఎక్కడుందో అక్కడ పెట్టినా.
ఎక్కడుందో అక్కడ పెట్టు.
ప్లేట్
కానీ పెట్టు.
ప్లేట్లో వేయమ్మా.
కంప్లీట్ అయిపోయినట్టేగా ఇది.
అయింది.